Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 119వ అధ్యాయం 145 నుండి 152 వచనములు. యెహోవా, హృదయపూర్వకంగా నేను మొరపెట్టుచున్నాను, నీ కట్టడలను నేను గైకొనున్నట్లు నాకు ఉత్తరమేము. నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ శాసనముల చొప్పున నేను నడుచుకొనున్నట్లు నన్ను రక్షింపుము. తెల్లవారక మునుపే మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునుపే తెరుచుకొందును. నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము. యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును తోసివేయవారును నా యొద్దకు సమీపించుచున్నారు. యెహోవా, నువ్వు సమీపంగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి. నీ శాసనములను నీవు నిత్యములుగా స్థిరపరిచితివని నేను పూర్వం నుండి వాటి వలననే తెలుసుకుని ఉన్నాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని ఆజ్ఞ నుండి తొలగిపోవడం చాలా తేలిక. అలా చేయడమే మన భ్రష్ట స్వభావాల సహజ గుణం. అందుకే హృదయపూర్వకంగా దేవుణ్ణి వెదకవలసిన అవసరం ఉంది. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనంలో, మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు అని ప్రభు అంటున్నాడు. ఇది మనుషులందరికీ వర్తించే సత్యం. దేవుని కనుక్కోవడం, తెలుసుకోవడం సాధ్యమే. ప్రార్థనలు వినేవాడాయన మనసారా ఆయన వెదికిన వారికి జవాబిస్తాడు. జవాబిచ్చిన ఆయనకు మనం ఏమి చెయ్యాలి? కీర్తనాకారుడు వలె ఆయనకు కృతజ్ఞత కలిగి జీవించాలి. కృతజ్ఞత దేవుని కట్టడలను గైకొంటాను అని, ఆయన వాక్యానుసారంగా జీవిస్తానని కీర్తనాకారుడు అంటున్నాడు. రక్షింపబడిన ప్రతి విశ్వాసి తప్పక చేయవలసింది ఆయన వాక్యానుసారంగా జీవించటం. అదే ఆ వ్యక్తి రక్షింపబడ్డాడు అనటానికి రుజువు. రక్షింపబడిన వ్యక్తి మంచి మాటలు కాదు, మంచి ఉద్దేశాలు కాదు, మంచి పనులు చేయాలి. ఇతరులకు ఎప్పుడు దయచూపకుండా, సహాయం చేయకుండా చాలామంది తమకేదో వెలుగు, జ్ఞాన ప్రకాశాలు కలిగినట్లు, గొప్ప విశ్వాసులమన్నట్లు గొప్పలు చెప్పుకుంటారు. అదంతా వ్యర్థం. 147వ వచనంలో దావీదు విజయరహస్యాన్ని గురించి చెబుతున్నాడు. తన విజయరహస్యం వేకువజామున ప్రార్థన. చాలామంది విశ్వాసులు వేకువజామున ప్రార్థన వాక్యధ్యానం చేస్తూ తమ ఆత్మీయ జీవితాన్ని గొప్పగా కట్టబడినట్లు చెబుతూ ఉంటారు. వేకువజామునే ప్రార్థన, వాక్కును ధ్యానించటం, ఈ రెండిటి కోసం విశ్వాసులందరూ ఒక సమయాన్ని ఎంచుకొని దానికి కట్టుబడి ఉండటానికి ప్రయత్నించాలి. కానీ వారి ఆశాభావం మటుకు వారి క్రమశిక్షణలో, వారి ప్రార్థనలో గాక దేవుని వాక్కులోనే ఉండాలి. లూకా సువార్త 6వ అధ్యాయం 12 వచనంలో యేసు ప్రభు మానవుడిగా ఈ భూమి మీద పరిచర్య చేస్తున్న దినాలలో ప్రార్థన చేయడానికి ఆయన కొండకు వెళ్లి దేవుని ప్రార్థించటంలో రాత్రంతా గడిపేవాడు అని చదువుతాం.
ప్రత్యేకమైన అక్కర ఉన్న సమయాల్లో ప్రత్యేక ప్రార్థనలు అవసరం. దేవుని వాక్యం మీద దావీదుకు ఎంత ఆసక్తి ఉందో 148వ వచనంలో చూడగలం. ఎంత గొప్పగా నీతియుక్తంగా జీవించినా మనం దేవుని కృప మీదనే ఆధారపడాలి. ఆయనకు మన ఎడల విస్తారమైన కృప ఉంది కాబట్టే మన ప్రార్థన ఆలకిస్తున్నాడు. 150 వచనంలో దావీదు చెప్పినట్లు మన జీవితంలో కూడా నిజమే అనిపిస్తుంది. కొంతమంది మనుషులు ఆత్మ సంబంధమైన విషయాల్లో ఎంత అజ్ఞానంలో ఉంటారంటే వారు కేవలం చెడుగా ప్రవర్తించడమే కాక చాలా ఆతురతతో అలా చేస్తారు. విశ్వాసులను చెడగొట్టించేందుకు ప్రయత్నించటానికి వారు విశ్వాసుల దగ్గర ఉన్నారు గాని దేవునికి దూరంగా ఉన్నారు. అలాంటి వారికి దూరంగా మనం ఉండకపోతే మనం పెద్ద ప్రమాదంలో పడిపోతాం. మనం చెడు చేసే వాళ్ళకి దూరంగాను దేవునికి దగ్గరగాను ఉండాలి. యెహోవా చేరువగా ఉంటే ఆయన తన సేవకులను కాపాడతాడు. తగిన కాలాల్లో తగిన విధంగా దుర్మార్గుల పని పడతాడు. 152వ వచనంలో నీ శాసనములను నువ్వు నిత్యములుగా స్థిరపరిచితివి, నేను పూర్వం నుండి వాటి వలన తెలుసుకుని ఉన్నాను అని దేవునికి ప్రార్థిస్తున్నాడు. దావీదు తన సొంత సుదీర్ఘ అనుభవం ద్వారా దేవుని శాసనములు స్థిరమైనవి అని వాటి విషయాలలో దావీదుకు జ్ఞానం వచ్చినప్పటి నుండి దేవుడు వాటిని ఎప్పటికీ స్థిరపరచాడని, వాటిని శాశ్వత పునాదులపై దేవుడు స్థాపించాడని తెలుసుకున్నాడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, హృదయపూర్వకంగా మేము మీకు మొరపెట్టినప్పుడు అయా మాకు ఉత్తరమిచ్చే దేవుడు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. నీకు మొరపెట్టినప్పుడు అయా తండ్రి మా మొరలను ఆలకిస్తావు. అయ్యా, మేం పాపులమని, దుర్మార్గులమని, నీచులమని త్రోసివేయక నీ కనికరం, నీ దయ, నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి మమ్మల్ని ఆదుకుంటున్నావు. అయ్యా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మేము నీ కట్టడలను తండ్రి, నీ ఆజ్ఞలను పాటించే వారంగా తండ్రి మాకు కృపనిమ్మని అడుగుచున్నాం తండ్రి, సహాయం చేయమని అడుగుచున్నాం. దేవా, నీ శాసనముల చొప్పున తండ్రి మేము నడుచుకోవడానికి తండ్రి నీ ఆత్మ నడిపింపును మాకు దయచేయమని అడుగుచున్నాం. మమ్మల్ని రక్షించమని అడుగుచున్నాం. దేవా, దావీదు వలె మేము కూడా తెల్లవారకమునుపే మొరపెట్టుటకు, నీ మాటల మీద ఆశ పెట్టుకుని ఉండుటకు తండ్రి ఎదురుచూచుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, నీవిచ్చిన ఆ వాక్యమును ధ్యానించుకోవటానికి అయా తండ్రినైనా ఇదిగో మా కన్నులు కూడా రాత్రి జాములు కాకమునుపే తెరుచుకోవడానికి అయా నీ సహాయం మాకు దయచేయమని అడుగుచున్నాం. బద్ధకస్తులంగా ఉన్నామయ్యా. అయా తండ్రి, భయంకరమైన పరిస్థితిలో ఉన్నాం. అనేక బంధకాలు ఉన్నట్టు అనిపిస్తుంది అయ్యా. ప్రార్థనకు సమయాన్ని కేటాయించని దుర్మార్గపు స్థితిలో ఉన్నాం. మా బ్రతుకులు మేము పాడు చేసుకున్న దేవా కనికరించండి. వేకుజామున అయా తని ప్రార్థించుటకు, వాక్యం ధ్యానించుటకు, రాత్రిజాములు కాకమునుపే అయ్యా నీ వాక్యం ధ్యానించుకున్నటకు అయ్యా మేము ఆశతో ఎదురు చూచుటకు నీ కృప దయచేయమడుగుచున్నాం. నీ కృపను బట్టే అయ్యా మా మొరను ఆలకించండి ప్రభా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. నీ వాక్య విధులను బట్టి మమ్మల్ని బ్రతికించమని అడుగుచుంటున్నాం. దేవా తండ్రినైనా ఇదిగో నీ వాక్యమును ప్రేమించిన వారికి అయా తన విశ్వాసాలకు మేము దూరంగా ఉండుటకు కృప చూపించండి. ఎందుకంటే నీ వాక్యాన్ని లెక్క చెయ్యని వారితో మేముంటే అయా మా బ్రతుకులు కూడా నాశనమైపోతాయి. తండ్రి ఆ స్థితి కాకుండా కృప చూపించండి. అవును ప్రభా తండ్రినైనా నీ యొద్దకు మేము ఎల్లప్పుడూ సమీపించుటకు, దుర్మార్గానికి దూరంగా నీకు సమీపంగా ఉండుటకు అయా నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. తండ్రి ఆకాశము భూమి గతించిన కానీ నా మాటలు ఎన్నడూ గతించవని అయా నీ వాక్యంలో సెలవిచ్చిన రీతిగా యేసయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని అయా నీ స్థిరమైన వాగ్దానాలను బట్టి నీ వాక్యాలను బట్టి మమ్మల్ని బ్రతికించుమని అడుగుచుంటున్నాం. ఎక్కడెక్కడ మేము దారి తొలగిపోతున్నామో అక్కడ మమ్మల్ని సరిచేయమడుగుచున్నాం. ఈ దినం ప్రభా మీరు స్పష్టంగా మాట్లాడారు. వేకోజామున తండ్రి ప్రార్థన చేయమని, అయా తని ధ్యానం చేయమని, అయా తని వాక్యంపై ఆశ పెట్టుకొని ఉండుటకు తండ్రి నేను మా మనసును స్థిరపరచుకోమని మీరు మాట్లాడిన మాటలను బట్టి నీకు స్తోత్రాలు. ఆ మాటలు మా హృదయంలో దాచుకొని అయా తండ్రి ఎల్లప్పుడూ తండ్రి మేము వాటి పాటించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. ఎందరైతే నేను ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికి అట్టి కృపనిచ్చి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. అనేక మంది అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు. అయా తండ్రి గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, మానసికమైన ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, బలహీనతలతో ఉన్నటువంటి వారు, అయా తండ్రి హాస్పిటల్లో నయం కాని జబ్బులతో వేదన పడుతున్నటువంటి వారు, ఒత్తిళ్లతో ఆత్మహత్యలు చేసుకోవాలన్న ప్రేరేపణతో ఉన్నటువంటి వారు, ఇలా ఒకటేమిటినైనా భయంకరమైన సమస్యలతో తండ్రి ఆదరించేవారు తండ్రి లేక ప్రభా తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి మంచాల మీద పడుకొని లేవలేని స్థితిలో నడుములు వంగిపోయి విరిగిపోయి కాలు విరిగిపోయి భయంకర పరిస్థితిలో ఉంటున్నారు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని అయినా అయా తండ్రి ప్రతి ఒక్కరిడల కృప చూపించండి. నానా విధ రోగుల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. దయ్యముల చేత దురాత్మల చేత పీడిపడుతున్న విడిపించండి. అయా తండ్రినైనా ఇదిగో వ్యసనాల కారణంగా అనేక వ్యసనాలకు గురే బ్రతుకులను నాశనం చేసుకుంటున్న జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. మా దేవా నీకు వందనాలు, స్తోత్రములు. అంతేకాదు నాయనా తండ్రి సంఘమును, సంఘ కాపరును, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. ఆత్మ సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచుమని అడుగుచున్న. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పని వారి నిమిత్తమే మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి మా ఆశ్రయ దుర్గమా తండ్రి నీకు స్తోత్రమా, కేడమా నీకు స్తోత్రములు. సహాయం చేయండి నాయన. ఈ దినపు దీవెనలు మాపైన మెండుగా కుమరించుమని అడుగుచుంటున్నాం. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా తండ్రి ఇకనూ ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని జ్ఞాపకం చేసుకుని నాయనా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి.
అయా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి నాయన. ముఖ్యంగా జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. బార్డర్ ఉన్న సైనికులను, దేశం రైతులు జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి మా దేశమును, మా దేశపు అధికారులను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా అధికారులు చక్కని పాలన అందించుటకు తండ్రి నైనా నీ పరలో జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం. దేవా సహాయం చేయండి నైనా. నీ కృప కొరకు ప్రార్థన చేస్తున్నాం, నీ కనికరం కొరకు ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే ఇచ్చిస్తూ ఇన్నపలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాల అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.